అందరికీ నమస్కారం అండి. నేను సుధారాణి. ఈరోజు నేను పచ్చి చేపల కూర తయారీ విధానం చేసి చూపిస్తాను చూడండి. ఫిష్ కర్రీ ఇది వాలగలు అంటారనమాట. మట్టగురుసులన్న వాలగలన్న ఇవి నల్లగా ఉంటాయి. అంతా తీయించుకొని నీట్గా క్లీన్ చేసుకొని వచ్చి చేయించుకొని వచ్చాడు మా వారు. నేను నాలుగు సార్లు నీట్గా కడిగాను వీటిని. ఉప్పు, పసుపు, అలాగే నిమ్మరసం, పెరుగు వేసి నీట్గా నాలుగు సార్లు కడుక్కుంటే నీసు వాసన అనేది పోయి నీట్గా ఉంటాయి అన్నమాట. చాలా బాగుంటాయి, వెరీ వెరీ టేస్టీ చేపలు. అలాగే వీటిలోకి ఒక కిలో అనమాట ఇవి. వీటిలో కావాల్సినవి చింతపండు ఈ సైజు తీసుకొని నానబెట్టుకొని పెట్టుకోవాలి. ఇదిగో నేను ముందుగా నానబెట్టి రసం తీసి పెట్టాను. చిక్కగా తీసుకోవాలి, ఎప్పుడు కూడా పలచంగా ఉంటే కూ కూర అంత టేస్ట్ ఉండదన్నమాట. చిక్కగా తీసి పెట్టుకోవాలి. ఇగో తర్వాత నెక్స్ట్ కరివేపాకు ఒక రెమ్మ, ఉప్పు ఒక మూడు స్పూన్లు, కారం ఒక మూడు స్పూన్లు, హాఫ్ స్పూన్ పసుపు, ఆవాలు అర స్పూను, అలాగే ఒక టమోటా పెద్దది కట్ చేసి పెట్టుకున్న, రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిర్చి. ముందుగా నూనె తీసుకుని స్టవ్ ఆన్ చేసి పెట్టి ఆయిల్ పోసుకుందాము. దీంతో ఒకటి గిన్నెతో ఒకటి మూడు గిన్నెలు పోసాను ఆయిల్. ఆయిల్ ఎప్పుడు ఎక్కువగా ఉండాలి చేపల కూరకి, నీసు వాసన వస్తుంది అనమాట. తర్వాత వీటిలో కావాల్సినవి వేసేసుకుందాం. పసుపు హాఫ్ స్పూను, కల్లుప్పు బాగా టేస్ట్గా ఉంటుంది అన్నమాట. ఒక మూడు స్పూన్లు వేసుకుంటే బాగుంటుంది. అలాగే మూడు స్పూన్లు కారం కూడా వేసేసుకుందాం. ఒకటి, రెండు, మూడు స్పూన్లు కారం. బాగా కలుపుకుందాం దీన్ని. అలా పట్టించిన తర్వాత ఆయిల్ కాగింది, ఆవాలు వేద్దాము. అలాగే కరివేపాకు, టమోటా అండ్ పచ్చిమిర్చి. ఈ ఉల్లిపాయలని కూరలో వేసుకుందాం.
వెన్నపూసను కూడా ఒక స్పూన్ వేద్దాము. ఆవదం ఉంటే ఒక స్పూన్ వేసుకోవచ్చు, లేదా వెన్నపూస కానీ వేసుకుంటే నీసు వాసన రాకుండా ఉంటుంది. కూర ఇది తాలింపు కాలింది. తాలింపు కాలిన తర్వాత కూరలో ఇవన్నీ వేసేసుకుందాం. చేపల ముక్కలు వేసి రెండు నిమిషాలు ఆగినాక చింతపండు రసాన్ని పోయాలి. రెండు నిమిషాలు ఆగిన తర్వాత కూరని పైకి కిందకి ఇలా అనేసుకుంటే బాగా చక్కగా నూనె పట్టిద్ది. రెండు నిమిషాలు అయిపోయింది. ఈ చింతపండు రసాన్ని చక్కగా ఇదిగో ఇలా కలుపుకోవాలి, పలచంగా కలుపుకోవాలి. ఈ జ్యూస్ని పోసేద్దాము, చింతపండు జ్యూస్ని. వాటర్ ఎక్కువ పోసుకుంటే చేపల కూర పాడైపోయినట్టే ఎప్పుడైనా సరే. ముక్క మునగ పోసుకుంటే చాలు. తిక్కుగా ఉంటేనే కూర టేస్ట్గా ఉంటుంది, నీసు వాసన అనేది రాకుండా చాలా చాలా బాగుంటుంది. అలా పెట్టి పది నిమిషాలు ఉడికించుకుంటే చేపల కూర రెడీ అయిపోతుంది. చేపల కూర అయిందేమో మూత తీసి చూద్దామా. చక్కగా ఇదో బాగా ఆయిల్ తేలి పైకి బాగా చక్కగా వచ్చేసింది. ధనియాలు చెక్క లవంగాల పొడి ఇది ఒక స్పూన్ వేద్దాము. అలాగే మెంతిపిండి అర స్పూను ఇంకా దించేద్దాం అన్నమాట. ఫైనల్గా ఫైనల్గా కొత్తిమీర చల్లేసి ఒక నిమిషం చేసి తీసేస్తే చేపల కూర రెడీ. ఇంతేనండి, చేపల కూర తయారీ విధానం అయిపోయింది. ఇంకా అన్నంలో కానీ సంగటిలో కానీ సండే స్పెషల్గా చేసుకొని తింటుంటే ఇంకా టేస్టు సూపర్గా ఉంటుంది. గుండెకి చాలా మంచిది. వారానికి ఒకసారైనా చేపల కూర చేసుకొని తినండి చక్కగా. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని టేస్ట్ చెప్తానండి. చేప ముక్క బాగా ఉడికి తింటుంటే సూపర్గా ఉంటుందన్నమాట. Thank you.